ఆరోగ్యంలో ఎచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం ప్రివెన్షన్ ఈస్ బెటర్ దాన్ క్యూర్ నివారణ కంటే నిరోధన ఉత్తమం అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం గోధుమ చక్కెర సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు మొలకెత్తిన చిరుధాన్యలు లు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బిపి షుగర్ గ్యాస్ట్రిక్ థైరాయిడ్ కీళ్ల నొప్పులు పైల్స్ ఊబకాయం జీర్ణక్రియ సమస్యలు అలసట జుట్టు రాలడం పీసీఓడి పీసీఓఎస్ సంతాన సమస్యలు కడుపు నొప్పి ఋతుచక్ర సమస్యలు పీరియడ్ పెయిన్స్ కాల్షియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు మీరు వాడండి మీ ఇళ్లలో ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు వాడి ఆరోగ్యం పొందండి ప్రతిరోజు ఈ మాల్ట్ ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్ అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు పిల్లవాళ్ళు యువతి యువకులు వర్కింగ్ ప్రొఫెషనల్ జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరూ ఈ మిల్లెట్ హౌజ్ మాల్ట్ ను వాడవచ్చు సో అందరూ ఉపయోగించండి మిల్లెట్ హౌజ్ మాల్ట్ ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది ఈ మిల్లెట్ మాల్ట్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహిత మొళ్ళూర్ నాగరాజ్ గార్ నుండి ఆవిష్కరించబడినది మీ సమీపమైన అన్ని మెడికల్ ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం